వంగవీటి రంగా వర్ధంతి ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ఈ సందర్భంగా కీలక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. వంగవీటి రంగా వర్ధంతిని విజయవంతం చేసి రంగానాడు ద్వారా ప్రజల్లోకి బలంగా వెళ్లాలని వంగవీటి రంగా కూతురు ఆశా కిరణ్ ఆలోచిస్తున్నారు. ఇప్పటికే ఆమె గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. వంగవీటి రంగా వర్ధంతిని బలంగా నిర్వహించాలని భావిస్తున్నారు. భారీ ఎత్తున నిర్వహించాలి, భారీ ఎత్తున కాపులను సమీకరించాలని వంగవీటి ఆశా కిరణ్ భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వంగవీటి ఆశా కిరణ్ కు ఇప్పటికే దళిత సంఘాల నుంచి కూడా మద్దతు లభించింది. మరోవైపు కాపులు దళితులు కలిస్తే రాష్ట్రంలో అధికారం మనదే అంటూ కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు రంగానాడుకు దళిత సంఘాల నుంచి మద్దతు లభించడం, కాపు సీఎం అంటూ దళిత సంఘాల నేతలు మాట్లాడడం, ఇద్దరూ కలిస్తే రాష్ట్రంలో అధికారం మనదే అని మాట్లాడడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు తెరలేపింది. మరోవైపు ఇదే అంశాన్ని జనసేన పార్టీ సీరియస్ గా తీసుకుంది. రంగానాడు కనుక బలపడితే జనసేన పార్టీకి ఇబ్బంది అవుతోందని జనసేన భావిస్తోంది. ఎందుకంటే 2024 ఎన్నికల్లో కాపులంతా గంపగుత్తగా జనసేన పార్టీకి మద్దతు తెలిపారు. అందుకే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు రంగానాడు కనుక బలపడితే జనసేన నుంచి కాపులు దూరమయ్యే అవకాశం ఉందని జనసేన భావిస్తోంది. జనసేన పట్ల ఇప్పటికే కాపులు అసంతృప్తి పెరిగింది. జనసేన కూటమిలో ఉన్నప్పటికీ, అధికారాన్ని పంచుకుంటున్నప్పటికీ కాపులకు జరుగుతున్నటువంటి మంచి ఏమీ లేదు. కాపులకు రిజర్వేషన్లు రాలేదు, కాపులకు ప్రత్యేక పథకాలు లేవు, కాపులకు ఎలాంటి సహాయం లేదు, కాపులకు ఎలాంటి ప్రాధాన్యత లేదు. గతంలోనే కాపులకు అన్ని రకాలుగా సహాయం అందించారు. సహాయం అందించడమే కాదు, రిజర్వేషన్ల కోసం పోరాటం జరిగింది. కానీ ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు, ఆ మాటే మాట్లాడడం లేదు. కాపులకు న్యాయం జరుగుతుంది అనుకున్నారు, కానీ జనసేన కూటమిలో భాగస్వామ్య పార్టీగా అయినప్పటికీ న్యాయం జరగడం లేదు. అందుకే కాపుల్లో ఒక ఆలోచన మొదలైంది. కాపులు క్రమంగా జనసేనకు దూరం అవుతున్న నేపథ్యంలో రంగానాడు ద్వారా వంగవీటి ఆశా కిరణ్ ఎంట్రీ జనసేనకు గుబులు పుట్టిస్తోంది. వంగవీటి ఆశా కిరణ్ బలపడితే, రంగానాడు బలపడితే, జనసేన కాపులు దూరం అయితే జనసేన పార్టీ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే జనసేన భవితవ్యం కాపులతోనే ఆధారపడి ఉంటుంది, కాపులతోనే ముడిపడి ఉంటుంది. కాపులు లేకపోతే జనసేన భవితవ్యం ప్రశ్నార్థకం అవుతుంది. అందుకే జనసేనలో గుబులు మొదలైంది. రంగానాడు బలపడితే, కాపులు జనసేనకు దూరం అయితే పవన్ కళ్యాణ్ ఇమేజ్ తగ్గిపోతుంది. తెలుగుదేశం పార్టీ కూడా ప్రయారిటీ ఇవ్వడం తగ్గిస్తుంది. అటు మోదీ కూడా పవన్ కళ్యాణ్ కు ప్రయారిటీ ఇవ్వడం తగ్గుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కు ఇంత ప్రయారిటీ దక్కుతుందంటే ఆయన ఏదో గొప్ప సినిమా స్టార్ అని కాదు, ఆయనకు ఉన్నటువంటి అభిమానులు కాదు, కాపు సామాజిక వర్గం. ఆయన వెనుక ఉన్న కాపు సామాజిక వర్గాన్ని చూసి, ఆయన వెంట నిలబడిన కాపు యువతను చూసి పవన్ కళ్యాణ్ కు చంద్రబాబు గాని మోదీ గాని ప్రాధాన్యత ఇస్తున్నారు. లేదంటే ఆ స్థాయి ప్రాధాన్యత ఉండదు. ఇలాంటి ఒక నేపథ్యంలో, ఇలాంటి ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ జనసేనలో ఒక భయం మొదలైంది. రంగానాడు బలపడుతుంది, రంగానాడు బలపడితే జనసేనకు ఇబ్బంది అవుతుంది. మరోవైపు జనసేన 15 ఏళ్ల పొత్తు ప్రకటిస్తోంది తెలుగుదేశం పార్టీతో.
అదే క్రమంలో కాపు సీఎం అనే నినాదం తెర మీదకి వస్తోంది. జనసేన కనుక తెలుగుదేశం పార్టీతో సీఎం పదవి కావాలంటే తెలుగుదేశం పార్టీ కొంచెం దూరం పెట్టే అవకాశం ఉంది. దూరం పెడితే జనసేన ఒంటరి అవుతోంది. ఒకవేళ జనసేన బీజేపీ కలిసినా రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితిలో చేసేదేం లేదు. తెలుగుదేశం పార్టీతో తప్పక ఉండాల్సినటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్కు. కాబట్టి ఈ కాపు సీఎం నినాదం కూడా జనసేనకు కొంత ఇబ్బందికర పరిణామం. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్కు సీఎం పదవి ఇచ్చే అవకాశం లేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కోరినా తెలుగుదేశం పార్టీ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ను ఇబ్బంది పెట్టే నినాదం కాపు సీఎం అన్నది, జనసేన పార్టీని ఇబ్బంది పెట్టే పరిణామం రంగానాడు అన్నది. కాబట్టి ఈ రెండు అంశాలు జనసేనలో కొంత గుబులకు కారణమవుతున్నాయి. రంగా వర్ధంతి సందర్భంగా జరగబోయే పరిణామాలు, హాజరైపోయే జనాలు, అక్కడ సమీకరించే విధానం, ఇవన్నీ కూడా జనసేనలో ఒక చర్చగా ఉన్నాయి. జనసేన ఎప్పటికప్పుడు వీటిని వాచ్ చేస్తోంది. జనసేన ఎప్పటికప్పుడు ఈ పరిణామాలను అంచనా వేసుకుంటోంది. మరోవైపు రంగానాడు వెనుక, వంగవీటి ఆశా కిరణ్ వెనుక వైఎస్ఆర్సీపీ ఉందని ఒక ప్రచారాన్ని కూడా జనసేన మొదలుపెట్టింది. ఎందుకంటే అలా ప్రచారం చేస్తే వంగవీటి ఆశా కిరణ్ కు కాపులు కొంత దూరంగా ఉంటారు, జనసేనకు దూరంగారు అన్నది జనసేన ఆలోచన. అందుకే వైసీపీ ఆమె వెనుక ఉందన్న ఒక ప్రచారానికి తెరలేపింది. వంగవీటి ఆశా కిరణ్ క్రమంగా రంగానాడును బలోపేతం చేసుకుంటూ ప్రజా సమస్యలపైన మాట్లాడుతూ, కాపుల సమస్యలపైన ముఖ్యంగా మాట్లాడుతూ కాపులకు అండగా ఉండే ప్రయత్నం చేస్తూనే వైసీపీ ద్వారా రంగంలోకి దిగేందుకు చకచకా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. చాప కింద నీరులా ఆమె వ్యూహాత్మకంగా కదులుతున్నారు. అందులో భాగంగానే మొదట రంగానాడు, ఆ తర్వాత కాపుల సమస్యలపై మాట్లాడుతూ, ఆ తర్వాత వైసీపీ నుంచి అరంగేట్రం చేస్తారు రాజకీయ రంగంలో అన్నది రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి చర్చ. ఈ పరిణామాలను జనసేన నిశితంగా పరిశీలిస్తోంది. వంగవీటి ఆశా కిరణ్ ద్వారా తమకు ఇబ్బంది అవుతుందని ఒక గుబులు అయితే జనసేనలో ఉంది. అయితే వంగవీటి ఆశా కిరణ్ మాత్రం తనకు ఎలాంటి రాజకీయ లక్ష్యాలు లేవు, ప్రస్తుతం అయితే కాపులకు అండగా నిలబడ్డం, రంగా అభిమానులకు అండగా నిలబడ్డమే తన ఏకైక లక్ష్యం అని ఆమె ముందుకు సాగుతోంది. కానీ జనసేనలో మాత్రం ఒక అనుమానం ఉంది, ఒక పరిశీలన ఉంది. రంగానాడు కార్యక్రమాలను పరిశీలిస్తున్నారు. వంగవీటి ఆశా కిరణ్ ప్రతి అడుగును జనసేన పరిశీలిస్తోంది.